సోషల్ మీడియా మరోసారి వైరల్ కల్చర్లో ఊహించని అంశాన్ని అందుకుంది. ఇండియాకు చెందిన ప్రఖ్యాత క్రికెటర్ హార్దిక పాండ్యా మరియు నటిక Mahieka Sharma యొక్క హవన్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. వీరిద్దరూ సాంప్రదాయ హవన్ కార్యక్రమంలో కూర్చొని ప్రార్థన చేస్తూ కనిపించడం అభిమానులను ఆశ్చర్యంలో పడేస్తుంది. హార్దిక్ మరియు మహిక ఒక పవిత్ర అగ్ని పక్కన కూర్చొని ఉంటున్నారు. హవన్ను నిర్వర్తిస్తున్న పూజారి మంత్రాలు ఉచ్చరిస్తూ పూజా నిర్వహణలో వీరికి దిశానిర్దేశము చేస్తారు. వీరు రెండు గార్లతో గీ మునుపు అగ్నిలో వేసి చేతులు ముడుచుకుని హవన్ కార్యాచరణలో పూర్తి కట్టుబాటుతో పాల్గొంటున్నట్లు వీడియోలో కనిపిస్తుంది. ఈ శాంతి ఆధ్యాత్మిక వాతావరణం వీడియోలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. అభిమానుల స్పందన చాలా వేగంగా సోషల్ మీడియాలో వ్యాప్తి చెందింది. ఇన్స్టాగ్రామ్, ఎక్స్ వంటి ప్లాట్ఫామ్లలో ఈ వీడియో ఎక్కువగా పంచబడింది. అభిమానులు హార్దిక్ యొక్క ఆధ్యాత్మిక వైపు బయటపడడం చాలా మంచిదని, అలాగే ఈ విధమైన కార్యక్రమంలో హార్దిక్ మహికా శర్మతో కలిసి పాల్గొనడం గురించి చర్చిస్తున్నారు. కొంతమంది వీరిద్దరి మధ్య సంబంధం మీద ఆసక్తి చూపగా, మరికొందరు వీడియోలోని శాంతి గౌరవ భావాన్ని ప్రశంసించారు. Mahieka Sharma టీవీ మరియు సోషల్ మీడియా వేదికలపై మంచి పేరు సంపాదించుకున్న నటి మరియు మోడల్. హార్దిక పాండ్యాతో ఈ హవన్ వీడియోలోని ప్రస్తుతంగా కనిపించడం వారి వ్యక్తిగత సంబంధాలపై మరిన్ని చర్చలకు కారణమవుతుంది. ఈ వైరల్ వీడియో హార్దిక్ పాండ్యా యొక్క మరింత ప్రశాంతమైన ప్రైవేట్ వైపు చూపిస్తుంది. అతను భారత క్రికెట్లో అత్యంత ప్రాచుర్యం పొందిన ఆటగాడే కాక ఆధ్యాత్మికంగా కూడా మన ముందుకు రాబోతున్నాడని ఈ వీడియో చూపిస్తుంది. సోషల్ మీడియా వినియోగదారులలో ఇది ప్రధాన ట్రేడింగ్ అంశంగా మారింది. ఇవ్వబడిన సమాచారం మొత్తం ప్రజలకు అందుబాటులో ఉన్న సోషల్ మీడియా కంటెంట్ మరియు ఆన్లైన్లోని సాధారణ స్పందనల ఆధారంగా ఉంది. వీరి వ్యక్తిగత సంబంధాలు లేదా ఉద్దేశాలపై ఈ వీడియో ఆధారంగా తాత్కాలికంగా నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ హవాన్ వీడియో హార్దిక్ పాండ్యా యొక్క ఆధ్యాత్మిక వైపు మహికా శర్మతో కూడిన శాంతియుత గౌరవపూర్ణమైన క్షణాలను చూపిస్తూ సోషల్ మీడియాలో భారీగా వైరల్ అవుతుంది.